నెల్లూరు రూరల్ ఆర్వో కార్యాలయంలో రూరల్ టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆర్వోకి బీఫామ్ను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ గ్రామాలకు వెళ్లినప్పుడు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించిందని అన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారని అన్నారు.
నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నేను party B form, A form వాటిని ఆర్ఓ గారికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను దీవించేదానికి ఇచ్చేసిన శ్రేయోభిలాషులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ గ్రామాలకి, వివిధ డివిజన్లకి వెళుతున్నప్పుడు ఒక భారీ అనూహ్య స్పందన. ప్రజలందరి ఆకాంక్ష ఒకటే, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావాలా, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో అత్యంత బలంగా ఉంది. అనేక ఎన్నికలు నేను చూస్తూ వచ్చా, కానీ ఒక పార్టీకి అనుకూలంగా ఈ ఎన్నికలు ఏదైతే తెలుగుదేశం కూటమికి అనుకూలంగా ఈ ఎన్నికలు అంత అనుకూలంగా ప్రజల్లో ఒక వేవ్, సూపర్ వేవ్ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. స్థానికంగా ప్రజలను ఓటు అడుగుతూ ఉంటే ప్రజలందరూ ఒక మాట చెప్తూ ఉన్నారు, సార్ ఇక్కడ మాకు ఎమ్మెల్యేగా అందుబాటులో ఉండే ఎమ్మెల్యే కావాలా, నిరంతరం ప్రజల్లో ఉండే ఎమ్మెల్యే కావాలా, పిలిస్తే పలికే ఎమ్మెల్యే కావాలా, మాకు ఫోన్ చేస్తే స్పందించే ఎమ్మెల్యే కావాలా, ఇవన్నీ కూడా మీరే, కాబట్టి ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని ఒక తెలుగుదేశం పార్టీ కూటమి ఓటర్లే కాకుండా ఇతర పార్టీల ఓటర్లు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కూడా అనేక మంది బాహాటంగా ముందుకు వచ్చి మాకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే మీరు, పిలిస్తే పలికే ఎమ్మెల్యే మీరు, ఫోన్ చేస్తే స్పందించే ఎమ్మెల్యే మీరు, ఎప్పుడూ నిరంతరం ప్రజల్లో ఉంటారు, మీ దగ్గరికి మేము స్వేచ్ఛగా రావచ్చు, కలవచ్చు అని భావన ప్రజల్లో విపరీతంగా వ్యక్తమైంది. నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే నిరంతరం ప్రజల్లో కష్టపడితే ఎన్నికల వేళ ప్రజలు పూర్తి స్థాయిలో అండగా ఉంటారు అనే దానికి ఈ నెల్లూరు రూరల్లో జరుగుతున్నటువంటి నా ఎన్నికే ఒక కారణం. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఒకటే, ఓ శాసనసభ్యుడంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా ఉండాలా, ఫోన్ చేస్తే స్పందించాలా, ఆప్యాయంగా మాట్లాడి ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, కష్టం వస్తే నష్టం వస్తే అండగా ఉండే విషయంలో కానీ, వీటన్నిటిలో కూడా మాకు కలిసి వచ్చే ఎమ్మెల్యే కావాలా అని కోరుకుంటూ ఉన్నారు. ఆ యొక్క ప్రజాస్పందన చూసినప్పుడు నా జీవితం ధన్యమైంది అన్న భావన వచ్చింది. చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యంత భారీ మెజార్టీ రాబోతుంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి పోటీ చేస్తున్న నాకు ప్రజల ఆశీస్సులతో, అందరి సహాయ సహకారాలతో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రాబోతుంది. చాలా చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా పెద్ద ఎత్తున చేరికలు కూడా ఉన్నాయి. ఇంకా కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో విస్తృతంగా తిరిగే కార్యక్రమాలకి, ప్రజలకు దగ్గరగా ఉండేదానికి, ఇంకా ఇంకా ప్రజలకు దగ్గర అయ్యేదానికి ఎన్నికల ప్రచారంలో విస్తృతమైనటువంటి వినూత్నమైనటువంటి ప్రజల ఆదరణ చూరగొనే కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నామని తెలియజేస్తాను.